ఈ అగరబత్తులు వెలిగించడం వల్ల చాలా డేంజరస్ అన్నమాట. జనరల్గా మనం అనుకునేది ఏంటంటే సిగరెట్స్ వల్ల highest damage of lung damage అవుతుందని చెప్పి అనుకుంటాం. బట్ సిగరెట్స్ కన్నా 4 నుంచి 5 రెట్లు ప్రభావితంగా ఉంటుంది ఈ అగరబత్తులు. ఈ అగరబత్తుల వల్ల PM 2.5 particles అనేవి రిలీజ్ అవుతాయి. ఈ PM 2.5 particles అది చిన్నగా ఉండడం వల్ల అవి మన లంగ్స్లోకి వెళ్ళిపోతాయి, అవి అక్కడే అతుక్కుపోతాయి అన్నమాట. ఈ అగరబత్తీల వల్ల మొదటి కొన్ని రోజులు దగ్గు అండ్ స్నీజింగ్ వచ్చి ఆస్మా కూడా కాజ్ చేస్తుంది. ఇదే కానీ కంటిన్యూస్గా పీల్చినట్టయితే హెవీ లంగ్ డ్యామేజ్ అనేది మనకు జరుగుతుంది. అండ్ అంతేకాదంటే ఈ పొగ మన బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోవడం వల్ల heart diseases and brain disease కూడా కాజ్ అవుతాయి అన్నమాట. మరి వీటికి సొల్యూషన్ చూసేద్దామా? పిల్లలు, వృద్ధులు అండ్ ఆస్మా డిసీజ్ ఉన్న వాళ్ళ దగ్గర ఇవి అసలు వెలిగించకండి. పూజలు, పద్ధతులు ముఖ్యమే, బట్ కుదిరినంత వరకు డైలీ కాల్చడం అవాయిడ్ చేయండి అనమాట. లేకపోతే రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది. అండ్ ఫైనల్గా వెంటిలేషన్. మనం అగరబత్తి వెలిగించేటప్పుడు కిటికీస్, డోర్స్ ఓపెన్ చేసుకుని వెలిగిస్తే రిస్క్ అనేది చాలా తగ్గుతుంది. That's it for today. Signing off. Bye.